అందరికీ నమస్తే అండి. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా నిలిచేది రాఖీ పండుగ. రాఖీ అంటే రక్షణ ఇచ్చే బంధం. అలాంటి రాఖీ పండుగ ఏ రోజు వచ్చింది, ఎప్పుడు జరుపుకుంటాం? ఆగస్టు తొమ్మిదిన శనివారం రోజు వచ్చింది. అంటే ఈ రాఖీ పండుగ ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజు వస్తుంది. ఈ రక్షాబంధన్ రోజున సోదరీమణులు పూజలు చేసి సోదరుల చేతికి రాఖీ కట్టి ఐశ్వర్యం, ఆరోగ్యాలతో ఉండాలని, జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటాం. సోదరుడు సుఖంగా ఉండాలని సోదరి కట్టేదే రక్షాబంధన్. అలాగే తన రక్షణ కోసం సోదరి ప్రేమకు ఆమె జీవితాంతం రక్షగా ఉంటానని సోదరుడు ఇచ్చే భరోసా రక్షాబంధన్ పండుగ. అంటే రక్షాబంధన్ అనేది కేవలం సోదర సోదరీమణులకే కాదు, విజయం కోసం భార్యలు భర్తలకు కట్టే రక్షాబంధన్ భార్యాభర్తల మధ్య కూడా ఉందని తెలుస్తుంది. యుద్ధానికి వెళ్ళే భర్తలకు భార్యలు వీరతిలకాన్ని అద్ది రక్షను కట్టి పంపించడం ఆనవాయితీగా వచ్చింది. ఇదే క్రమంగా రక్షాబంధన్గా మారిందని అంటారు. కానీ రక్షాబంధన్ అనేది బంధాలకే కాదు, రక్షకు గుర్తు అని చెప్పకనే చెబుతుంది. అది భర్తకు భార్య కట్టిన, సోదరులకు సోదరీమణులు కట్టిన రక్షాబంధన్ అనేది రక్షకు గుర్తు అని మాత్రం నిదర్శనంగా కనిపిస్తుంది. రాఖీని ఎందుకు భద్రకాలంలో సోదరీమణులకు తమ సోదరుల చేతికి రాఖీ కట్టకూడదని అంటారు? హిందూ శాస్త్రాల ప్రకారం ఈ భద్రకాలం ముగిసిన తర్వాతనే రాఖీ కట్టాలని చెబుతారు. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర, ఈమె పుట్టుకతోనే ప్రపంచాన్ని మింగేయాలనే ఆలోచనతో జన్మించిందంట. ఈ భద్రకాల సమయంలో శుభకార్యాలు, యాగాలు, పూజలు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు కలుగుతాయి. ఈ కారణంగానే భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరపరు అని శాస్త్రం చెబుతుంది. భద్రకాలం ముగిశాక రాఖీ కట్టాలి. ఉదయం ఐదు యాభై ఆరు నుండి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు వరకు. రాఖీ కట్టేటప్పుడు చదివే మంత్రం: ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనద్వామాభి బంధనామి రక్షే మాచల మాచల. అంటే ఈ మంత్రం రాఖీ కట్టేటప్పుడు సోదరి చదువుతుంది. దీని భావం, బలి చక్రవర్తిని ఏ దారంతో కట్టారో అదే దారంతో నిన్ను కడుతున్నాను ఓ సోదరా, నువ్వు ఎప్పటికీ చలించకుండా స్థిరంగా ఉండు అని ఈ మంత్రం సోదరుడికి రక్షణ, దీర్ఘాయువును ప్రసాదించాలని కోరుకుంటూ చదువుతారు.
rakhi panduga ఎలా మొదలైంది? మొదటి రాఖీ దేనితో కట్టారో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. అయితే పురాణాల ప్రకారం అసలు ఈ పండుగ జరుపుకోవడం ఎప్పటి నుంచి మొదలైంది? మొదటిగా రాఖీ దేనితో కట్టారో తెలుసుకుందాం. రాఖీ పండుగ వస్తుందంటే చాలు ఎక్కడ చూసినా రకరకాల రాఖీలు దర్శనమిస్తూ ఉంటాయి. ఏ షాప్లో చూసినా అందమైన రాఖీలు కనిపిస్తాయి. స్వస్తిక్ గుర్తు రాఖీలు, పూసలు, రంగురాళ్ల బొమ్మలతో ఉండే అనేక రాఖీలు ఇప్పుడు మార్కెట్లో ఉంటున్నాయి. అయితే తొలి రాఖీ దేనితో కట్టారో తెలుసా? చీర కొంగుతో కట్టారంట. అప్పటి నుంచి ఈ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు. పూర్వంలో రాఖీ అంటే రంగు దారంతో కట్టేవారు. రక్షాబంధన్ పండుగ ఎలా మొదలైంది? రక్షాబంధన్ గురించి చాలా కథలు మనం వింటూనే ఉంటాం. మత విశ్వాసాల ప్రకారం రక్షాబంధన్ కృష్ణుడు ద్రౌపదితో ప్రారంభమైందని నమ్ముతారు. శ్రీకృష్ణుడు దుష్టరాజు శిశుపాలుడిని చంపాడు. యుద్ధ సమయంలో కృష్ణుని ఎడమ చేతి వేలికి గాయమై రక్తం కారుతుంది. అది చూసిన ద్రౌపది చాలా దుఃఖించి తన చీర కొంగుని చింపి ఆ ముక్కను కృష్ణుని వేలికి కట్టడంతో రక్తస్రావం ఆగింది. అప్పటి నుండి కృష్ణుడు ద్రౌపదిని తన సోదరిగా అంగీకరించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పాండవులు జూదంలో ద్రౌపదిని ఓడిపోయినప్పుడు ఆమెను నిండు సభలో వివస్త్రను చేసేందుకు ప్రయత్నించారు. అప్పుడు కృష్ణుడు తన మహిమతో ద్రౌపది మానాన్ని కాపాడాడు. అలా రాఖీ పండుగ మొదలైందని అంటారు. ఇవి మాత్రమే కాకుండా మరికొన్ని కథల ద్వారా కూడా ప్రచారంలో ఉన్నాయి. రాఖీ కట్టిన తర్వాత రాఖీని ఎప్పుడు తీసివేయాలని చాలామందికి డౌట్గా ఉంటుంది. రాఖీని తీసివేయడం పూర్తిగా సోదరుడి అభిష్టానుసారం ఉన్నప్పటికీ దానిని ధరించడానికి సూచించబడిన సమయం వివిధ సంస్కృతులలో మార్చవచ్చు. హిందూ సాంప్రదాయ ప్రకారం రక్షాబంధన్ తర్వాత ఎనిమిది ఎనిమిది రోజుల తర్వాత కృష్ణ జన్మాష్టమి రోజున రాఖీ దారాన్ని తీసివేయాలి. కృష్ణుడు జన్మించిన రోజు రాఖీని విప్పడానికి సరైన సందర్భమని నమ్ముతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరిచ్చే ఒక లైక్ ఎంతో మోటివేట్ చేస్తుంది. ధన్యవాదాలు.